హిందూ బంధువులకి జై శ్రీరామ్. గత 500 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న అయోధ్య రామ్ మందిర్ కోసమై ఎందరో మన కరసేవకులు ఎదురు చూసి చనిపోయిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఈ కల నెరవేరిన సందర్భంగా ప్రతి గ్రామంలో అన్నప్రసాదన, అదేవిధంగా ప్రతి ఊర్లో దేవుని గుళ్ళల్లో భజనలు, అదేవిధంగా ప్రతి ఊర్లో శోభయాత్ర నిర్వహించడం జరిగింది. ఒక్కసారి రాముల వారి నామస్మరణ చేస్తూ ఉంటే
దొర నమస్కారం.
ప్రతి రోమరోమాన రామనామం జపించడానికి అదృష్టం కావాలి.
ఇగో ఈడికి పోయినా అదే అంతేనా?
మనం
సరే దొర.
ఈరోజు అయోధ్య రామ మందిర్ బాలరాముని ప్రతిష్టాపన పురస్కరించుకొని ఈ కార్యక్రమం చేయడం అదృష్టంగా భావిస్తున్నాం. చూడండి, ఈ అయోధ్య రామ మందిర్ నిర్మాణం అనేది ఎంతోమంది కల. మనం మోసుకుపుట్టినట్టే రాముల వారి ఈ దర్శన భాగ్యం. చూడండి, ప్రపంచమే మన భారతదేశం దిక్కు చూసిన రోజు ఈరోజు 22, 1వ నెల 2024 నాడు చిరస్థాయిగా నిలిచిపోయే రోజు. ప్రతి ఒక్క హిందువు ఘనంగా పండుగ చేసుకున్న రోజు అంటే రాముల వారి ప్రతిష్టాపన జరగడం అనేది ఒక కల. జై శ్రీరామ్.
శ్రీరామ మందిరం.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి.
అయోధ్య.
జై శ్రీరామ్.